సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే ఉద్యోగులకు సంబంధించి మరొక అప్డేట్తో మీ ముందుకైతే వచ్చాను నేను. ఉద్యోగ భద్రత కల్పించాలి, ఉద్యోగ భద్రత కల్పించాలని ప్రభుత్వ ఆసుపత్రిలో పనిచేసే బయోమెడికల్ ఇంజనీర్లు రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతూ ఉన్నారు. తమ అర్హతను అయితే ముఖ్యంగా చూసుకున్నట్లయితే వైద్య ఆరోగ్య శాఖ పరిధిలో ప్రభుత్వ ఆసుపత్రిలో పనిచేసే బయోమెడికల్ ఇంజనీర్లు అనమాట అసోసియేషన్కు కొత్త కార్యవర్గాన్ని అయితే ఏర్పాటు చేసుకున్నారు. Director of medical education, directorate of secondary health విభాగాల్లో పనిచేస్తున్న బయోమెడికల్ ఇంజనీర్లు ఈ అసోసియేషన్లో సభ్యులుగా ఉన్నారు. అధ్యక్షులుగా రహానా పర్వీన్ పఠాన్, సహాధ్యక్షులుగా సందీప్ రెడ్డి, ఉపాధ్యక్షులుగా నాగార్జున వ్యవహరిస్తూ ఉన్నారు. ప్రధాన కార్యదర్శిగా శ్రీకాంత్, సంయుక్త కార్యదర్శిగా నళిని, కోశాధికారిగా రవివర్మ వ్యవహరిస్తున్నారని విడుదల చేసిన ప్రకటనలో అయితే పేర్కొన్నారు. అయితే ముఖ్యంగా వీరు ఏం చెప్తున్నారంటే ప్రభుత్వానికి ఉద్యోగ భద్రత కల్పించాలని చెప్పేసి వీరైతే కోరుతూ ఉన్నారన్నమాట. తమలాగే ఉద్యోగుల కోసం అంటే ఉద్యోగాలు చేస్తూ ప్రభుత్వం గుర్తు అంటే భద్రత లేకుండా ఉన్నామని చెప్పేసి వీరైతే కోరుతూ ఉన్నారన్నమాట. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి. ఇలాగే ఉద్యోగ పెన్షన్లకు సంబంధించి ప్రతి అప్డేట్ అందిస్తూ ఉంటాను. సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ సబ్స్క్రైబ్.